మామగారు సీరియల్లో గంగాధర్గా నటిస్తున్న ఈ యాక్టర్ ఆకాష్ బైరమూడి. అయితే ఈ అబ్బాయికి ఇప్పుడు పెళ్లి నిశ్చయమైంది. నిజానికి ఈ అబ్బాయి కన్నడం అబ్బాయి, కానీ తెలుగులో మంచి పేరు సంపాదించుకున్నాడు. దాదాపుగా ఐదారేళ్ల పాటు జీ తెలుగు, స్టార్ మా, ఈటీవీ ఇలాగా రకరకాల ఛానల్స్లో మంచి సీరియల్స్ నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే అన్ని సీరియల్స్ ఒక ఎత్తు అయితే మామగారు సీరియల్ మాత్రం తనకు మంచి గుర్తింపుని తీసుకొచ్చి పెట్టింది. ఇక తను కన్నడకి అంటే కర్ణాటకకు చెందిన బెంగళూరు అమ్మాయి ఐశ్వర్యను ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాడు. రేపు వీళ్ళిద్దరికీ కూడా పెళ్లి జరగబోతోంది. ఈ రోజు హల్దీ, పెళ్లి కొడుకు ఫంక్షన్స్ తో పాటుగా కొన్ని ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరిగాయి. దీనికి దేత్తడి హారికి, నిఖిల్ విజయేంద్ర సింహ ఇలా అందరూ కూడా అటెండ్ అయ్యారు. కానీ దీనిలో ఒక ట్విస్ట్ ఏంటంటే, సాధారణంగా ఇప్పటి రోజుల్లో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతున్నాయంటే అమ్మాయి అబ్బాయి పక్క పక్కన కూర్చుని చక్కగా అందరూ ఫ్రెండ్స్తో కలిసి హల్దీ ఆడుకుంటున్నారు. చక్కగా నీళ్లు పోసుకోవటం, డాన్సులు వేయటం ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి. కానీ ఆకాష్ మాత్రం తన తన హల్దీ ఫంక్షన్ని తన ఫ్రెండ్స్తో జరుపుకున్నాడు. పక్కన ఐశ్వర్య లేదనమాట. అయితే సాంప్రదాయానికి అనుగుణంగా ముందుకు వెళ్దామని వాళ్ళు అనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఎక్కడా కూడా ఐశ్వర్య పక్కన లేదు. తన హల్దీ ఫంక్షన్ చాలా సాంప్రదాయబద్ధంగా జరగడమే కాకుండా ఆ తర్వాత ఫ్రెండ్స్తో మంచిగా ఆటలతో పాటలతో ఎంజాయ్ చేశాడు ఆకర్ష్. మరి వాళ్ళ పెళ్లి రేపు జరగబోతుంది కాబట్టి మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.